రైతులు వ్యవసాయ కనెక్షన్లకు దరఖాస్తు చేసుకున్న వెంటనే విద్యుత్తు కనెక్షన్లు మంజూరు చేయాలని ఆంధ్రప్రదేశ్ విద్యుత్తు శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అధికారులను ఆదేశించారు. నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి నివాసంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిలతో కలిసి ఆయన జిల్లా విద్యుత్తు శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలో జరుగుతున్న వివిధ విద్యుత్తు ప్రాజెక్టులు మరియు ఆర్డీఎస్ఎస్ పనుల పురోగతి అధికారులను అడిగి తెలుసుకున్నారు. పీఎం సూర్యఘర్ వల్ల కలిగే ప్రయోజనాలను వివరించి సౌర విద్యుత్తుపై ప్రజలకు అవగాహన కల్పించాలని మంత్రి సూచించారు. ముఖ్యంగా స్మార్ట్ మీటర్లపై ప్రజలకు సరైన సమాచారం అందించి అపోహలను తొలగించాల్సిన బాధ్యత విద్యుత్ శాఖ ఉద్యోగులదేనని చెప్పారు. ఈ సమీక్షలో ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి, టీడీపీ రాష్ట్ర కార్యవర్గ నిర్వాహక కార్యదర్శి చెముకుల కృష్ణ చైతన్య, బెజవాడ వంశీకృష్ణారెడ్డిలతో పాటు జిల్లా విద్యుత్ శాఖ అధికారులు పాల్గొన్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.